శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారి గురించి జాతకం గురించి తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వలన భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదు. అయితే ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ స్త్రీ వలన మరో నలభై ఎనిమిది గంటల్లో వీరి యొక్క జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయో అని శుభ అశుభ ఫలితాలు ఏంటి అనే ఒక పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ధనుసు రాశి వారి జాతకాన్ని చూసుకున్నట్లయితే కనుక మీరు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీరికి ఎటువంటి చెడు సమయం ఉన్నప్పటికీ కూడా దైవ బలం అనేది రక్షిస్తూ ఉంటుంది. గ్రహ సంచారం మార్పు మారుతున్న ప్రతిరోజు తిథులు మారుతున్నా కూడా వీటి ఫలితాలు ఎక్కువ శాతం అనుకూలంగానే ఉంటాయి. మీకు తెలియకుండా మీకు దైవ బలం అనేది రక్షిస్తూ ఉంటుంది. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నా కూడా వాటిని చాలా తక్కువగా అనుభవించే విధానంగా దైవం మిమ్మల్ని రక్షిస్తుంది. దీనికి గల కారణం మీ మంచితనం అని చెప్పుకోవచ్చు. ఇతరులకి మంచి చేయాలని మీ ఆలోచన అయితే కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్తలు లేకపోతే మాత్రం జీవితంలో నష్టపోయే ప్రమాదం అయితే ఈ ధనుసు రాశి వారికి ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఏ రంగంలో ఉన్న వారికైనా సరి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార అంశాలను, ఉన్నత చదువుల కోసం సంబంధించిన అంశాలు అనుకూలమైన ఫలితాలను చూస్తారు అనడంలో ఏ సందేహం లేదు. ప్రతి అంశంలో మార్పులు చూడబోతున్నాము. ఇప్పటి వరకు మీరు కష్టపడిన పోలిస్తే పెట్టుబడులు, కుటుంబానికి సంబంధించిన అంశాలు, అలాగే దాంపత్య జీవితానికి సంబంధించిన అంశాలన్నీ కూడా గతంలో ఏవైనా చిన్న చిన్న ఒడిదుడుకులు అంటే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఇక పిల్లల భవిష్యత్తుకు కృషి చేస్తారు. కుటుంబంలో కూడా మీ మార్పుకు విలువ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క దానిపై మీ మాటను అనుసరిస్తారు. మీ మాటను వేద వాక్కుగా భావిస్తారు. ఇది సంతోషకరంగా దాంపత్య జీవితాన్ని మీరు గడుపుతారు.
ఇక ఈ ధనుసు రాశి వారికి తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. చురుకుదనంతో నూతన పద్ధతులపై పరులు లగ్నం చేయటం లేదు. అయితే క్షత్రియ రాశులు కూడా అయినందువలన పురుష అహంకారంతో శక్తివంతముగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన కూడా వారి లక్షణాలను కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి చెప్పుకోవచ్చు. ఇది ధనుసు రాశి వారికి కొంచెం మొండితనం కూడా ఎక్కువగానే ఈ ధనుసు రాశి వారికి బాల్యంలో ఈ కష్టాలను ఎక్కువగా ఎదురవుతున్నాయి. యవ్వనంలో కూడా స్నేహితులకి, బంధువులకి దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు వస్తుంటాయి. కుటుంబ పరిస్థితులలో ఇబ్బందిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభావం వలన ఈ ధనుసు రాశి వ్యక్తులకు చిన్న వయసులోనే అర్థమవుతుంది. ఆ స్నేహితులకు కూడా వీరు అధికంగా చూపిస్తారు. ఇక ధనుసు రాశి వారికి బహి స్త్రీ వలన ఇబ్బందులు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో కూడా మీకు ఇదే ఒక లైఫ్లో అనేది జరగబోతుంది. ఈ ధనుసు రాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లో మీకు లైఫ్ అనేది ఒక స్త్రీ కారణంగా కొన్ని భారీ మార్పులు అయితే మీకు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఊహించని పరిణామాలు అంటే కొన్ని భారీ మార్పులు అయితే చూడబోతున్నారు. దానికి కారణం పరాయి స్త్రీ అని చెప్పుకోవచ్చు. అంతే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు ఉన్న చోట కావచ్చు, ఒక స్త్రీ వల్ల మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పురుషులైనా స్త్రీలైనా మీరు చేయని తప్పును మీ పైన ఆ స్త్రీ ద్వారా మోసపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారి వల్ల ఒక ప్రతి ఒక ప్రతికూల అయితే ఉంది. కనుక ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే ఈ ధనుసు రాశి వారు నలభై ఎనిమిది గంటల్లో తీసుకోవాలి. ముఖ్యంగా పరాయి స్త్రీలో ఉన్న విషయంలో జాగ్రత్తగా వారి వల్ల వీరి యొక్క లైఫ్లో మీ కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా రావచ్చు. కుటుంబ జీవితాంతం కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉన్నది. వారి మాట విని మీ కుటుంబ సభ్యులతో గొడవకు దిగుతారు. కనుక ఈ అంశంలో తగిన జాగ్రత్త అయితే మీకు ఎంతగానో అవసరం. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. మనతో చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. వారి యొక్క మాటలతో మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ఇలా చేస్తూ ఉంటారు. కనుక ఇక పరాయి వ్యక్తుల యొక్క లైఫ్లో మీరు ఉన్నారు. వారి మాటలు విని వీరి మాట విని కుటుంబ సభ్యులతో గొడవకైతే వెళ్ళకండి. అలాగే కుటుంబ జీవితాంతం కూడా చిన్న భిన్నమయ్యే అవకాశం కూడా ఈ నలభై ఎనిమిది గంటల్లో ధనుసు రాశి వారికి ఇలా ప్రమాదం ఉన్నదని చెప్పుకోవచ్చు. అయితే ధనుసు రాశి వారికి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ ధనుసు రాశి వారి జాతకులు అతి త్వరలో ఉద్యోగాలు అంటూ అవకాశాలని అందిపుచ్చుకునే సూచన కూడా కనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో ఉన్నవారు సవాళ్ళను, కొత్త సవాళ్ళను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా లేకపోతే మీ యొక్క పై అధికారుల ద్వారా మీరు కొంత మానసిక ఒత్తిడిని గురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడుగు పెట్టండి. అలాగే పరాయి స్త్రీలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నలభై ఎనిమిది గంటల్లో మిమ్మల్ని భారీ మార్పులను చోటు చేసుకోబోతున్నాయి కనుక పరాయి స్త్రీ వల్ల మీరు ఒక సమయం అనేది మీకు ఇది కనుక ఒకటి కనుక రెండు సార్లు కనుక పరాయి స్త్రీతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతో ఉత్తమం. ఈ ధనుసు రాశి వ్యాపార రంగంలో ఉన్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ప్రారంభంలో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీకు తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త వ్యాపారం అవకాశాలు అయితే లభిస్తాయి. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన పరిశోధన చేయాలి. మీ పక్కన ఉన్న వారితో ముఖ్యంగా జాగ్రత్తగా అయితే ఈ ధనుసు రాశి వారైతే ఉండాలి. మీ పక్కన ఎవరైతే ఉంటారో, మీరు ఎవరినైతే పూర్తిగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారు జాగ్రత్త వహించడం చాలా మంచిది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ప్రభుత్వ మద్దతులు లభిస్తాయి. మీకు బ్యాంకు రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొత్త భాగస్వామి లేదా ఒప్పందాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ధనుసు రాశి వారు ప్రయాణాలకు సంబంధించి మంచి అవకాశాలనైతే ఉంటాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. విదేశీ విద్య లేదా ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభించవచ్చును. కనుక విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. దీర్ఘకాలిక ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు అలుపు చేయవచ్చు. విదేశాలలో ఉన్న స్నేహితులు లేదా బంధువుల సహకారం లభిస్తుంది. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటమే ఉత్తమం. మధ్యకాలంలో ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే గుండె మరియు ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యకరమైన ఆహారం అలవాట్లు పాటించాల్సి ఉంది. మానసిక ఒత్తిడిని నియంత్రించాలి. సరైన విశ్రాంతి అయితే తీసుకోవాలి. కనుక ధనుసు రాశి వారికి అయితే మరొక నలభై ఎనిమిది గంటల్లో ఇలా జరగబోతుంది. కనుక వెంటనే వీడియోను చూడండి.